నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. తెలంగాణలో ప్రస్తుతం రాజకీయాలు రసవత్తరంగా మారాయి. BRS వర్సెస్ congress ల మధ్య తగ్గా ఫార్ నడుస్తుంది. అయితే ఇటీవల బీఆర్ఎస్ mlc kavitha మరోసారి కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేస్తూ రాజకీయాల్లో వేడిని పెంచుతున్నారు. ఇప్పటికే AP deputy CM Pawan Kalyan పెద్దగా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదని చులకనగా మాట్లాడారు. అంతేకాకుండా పవన్ ఎన్నికల సమయంలో ఒకలా మాట్లాడారని ఇప్పుడు మరోలా మాట్లాడుతున్నారని తెలిపారు. మొత్తంగా పవన్ లెఫ్టిస్ట్ నుంచి రైటిస్ట్ లా ఎలా మారారని కూడా ఏకిపారేశారు kavitha. ఆయన గతంలో మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకు పొంతన లేదని తెలిపారు. ఈ క్రమంలో kavitha చేసిన వ్యాఖ్యలకు జనసేన నేతలు కౌంటర్ కూడా ఇచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో నెలల తరబడి జైల్లో ఉన్న నువ్వా తమ అధినేతకు శుద్ధ వ్యాఖ్యలు చెబుతున్నది అని ట్రోల్ చేశారు. ఈ క్రమంలో mlc kavitha మరోసారి వార్తల్లో నిలిచారు. ఈసారి congress నేతలపై, అధికారులపై శివాలెత్తిపోయారు. బీఆర్ఎస్ రజతోత్సవ సన్నాహక సమావేశం తాజాగా బాన్సువాడలో జరిగింది. ఈ సమావేశంలో బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha పాల్గొన్నారు. దీనిలో ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ఈ క్రమంలో mlc kavitha మాట్లాడుతూ ఈ పార్టీ సమావేశంకు హాజరు కావద్దని చాలా మంది ఫోన్లు చేసి మరి తమను ఒత్తిడి చేశారని కూడా బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది పోలీసులు సైతం తమను బెదిరించారని kavithaకు నేతలు, కార్యకర్తలు చెప్పుకొచ్చారు. దీనిపై mlc kavitha తనదైన స్టైల్లో మండిపడ్డారు. తాను మాజీ సీఎం కేసీఆర్ లాగా మంచిదాని కాదని, మనదంతా రౌడీ టైప్ అంటూ శివాలెత్తిపోయారు. తమ నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులను పెడుతున్న అధికారులు, వేధిస్తున్న నేతల పేర్లు పింక్ బుక్ లో ఎంట్రీ చేస్తున్నామని కూడా, ఒక్కరిని కూడా వదలమని కూడా హెచ్చరించారు kavitha. ఎవరైనా సరే బీఆర్ఎస్ కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునేది లేదని మాస్ వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా అధికారులైనా నాయకులైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని kalvakuntla kavitha స్పష్టం చేశారు.
ఇక్కడికి బాన్స్వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం.
ప్రతి ఒక్కరి పేర్లను పింక్ బుక్ లో రాసుకుంటున్నామని, తమ ప్రభుత్వం రాగానే అందరి లెక్కలు తేలుస్తామని కూడా mlc kavitha అందరికి మరోసారి ఇచ్చి పడేశారు. kavitha చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా దుమారంగా మారాయి. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారుతుంది.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా 2% 3% తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు 6,000 తక్కువ.